యాభై సంవత్సరాల తర్వాత అసలు పొరపాటున కూడా శృంగారం చేయకండి. ఎందుకో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎప్పుడు కూడా ఈ నాలుగు విషయాలు దగ్గర అసలు సిగ్గుపడవద్దు. పాత బట్టలు, పేద స్నేహితులు, ముసలి తల్లిదండ్రులు మరియు సాధారణ జీవనం, వీటికి అసలు సిగ్గుపడకండి. తెలివితేటలు ఇతరులను మోసం చేయటానికి ఎప్పుడు ప్రయత్నించవద్దు. ఎందుకంటే దేవుడు అందరికంటే తెలివైనవాడు. ఖచ్చితంగా నీకు బుద్ధి వచ్చేలా గుణపాఠం చెప్తాడు. ఎంత చదువుకున్నాం అన్నది ముఖ్యం కాదు, ఆ చదువుకు కరెక్ట్గా ఎంత సంస్కారం నేర్చుకున్న అన్నది ఇక్కడ ముఖ్యమని తెలుసుకో. జీవితం నీకు బాగుండాలంటే పేరులో అక్షరాలు మార్చుకోమని, జీవితంలో అంకెలు మార్చుకోమని, ఇల్లు మార్చుకోమని చెబుతారు. కానీ నీ బుద్ధి మార్చుకోమని చెప్పరు. వింత విచిత్రము కదా ఓపిక అనేది. ఇంత విలువైనది. అది ఎంత ఉంటే జీవితంలో నువ్వు అంత నేర్చుకుంటావు. జాగ్రత్తగా గుర్తుంచుకో. పెరుగుతుంటే జ్ఞానం పెరగాలి, కానీ చులకన చేసి మాట్లాడే పరిస్థితికి మాత్రం నీకు రాకూడదని తెలుసుకో. తాళం మారుతుందో లేదో తెలియదు, కానీ మనుషులు మాత్రం ఖచ్చితంగా మారుతున్నారు. ఎదురుగా ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఇంకోలాగా అంటున్నారు. నిజమే కదా, జీవితంలో ఎదురు దెబ్బలు పగలడం మంచిదేమో అనిపిస్తుంది. కాలానికి దెబ్బ తగిలితే వెళ్లే దారిలో ఎలా నడవాలో తెలుస్తుంది. అదే దెబ్బ మనసుకు తగిలితే ఎలాంటి వారితో ఎలా ఉండాలో నేర్పిస్తుంది. నిజమే, నాకు కోపంలో వచ్చిన మాటలను నువ్వు పట్టుకుంటే మనసు విరిగిపోతుంది. అదే ఆ కోపం వెనుకున్న ప్రేమ తెలుసుకున్నావంటే ఆ బంధం నిలబడుతుందని తెలుసుకో. ఏ బంధంలో అయినా సరే ఒక అడుగు ముందుకు వేస్తేనే కదా ఆ బంధం బలంగా ఉంటుంది. లేదంటే చులకన అయిపోతామని తెలుసుకోవాలి. కొందరికి మనం చెప్పే సమాధానం కన్నా తాళం చెప్పే సమాధానం సరిగ్గా గుర్తుంటుంది. కాస్త ఓపిక పెట్టి చూడు, ఓపిక ఎంత విలువైనది తెలుస్తుంది. చెట్టుకి డబ్బుకి మాటలు వస్తే ఆ రెండు చెప్పే మాట ఒకటి, ఈ రోజు నువ్వు నన్ను కాపాడు, రేపు నేను నిన్ను కాపాడుతా. నిజమే, ఎవరి గురించి కూడా ఎక్కువ అస్సలు ఆలోచించకూడదు. అది మీ మనశ్శాంతిని దూరం చేస్తుంది. ఏం జరిగినా సరే అదే విధంగా మనసు చాలా ప్రశాంతంగా ఉంటూ తేలిక పడుతుంది. గడిచిన కాలం చాలా బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ అదే తిరిగి రాదు కాబట్టి రాబోయే కాలం అందంగా ఉంటుంది, నచ్చినట్లు ఊహించుకుంటాం. కాబట్టి ప్రస్తుతం చాలా కష్టంగా ఉంటుంది, ఎందుకంటే అనుభవిస్తున్నా కాబట్టి. ఆలోచించండి, మీకే తెలుస్తుంది. అందరి గురించి ఆలోచించే వాళ్లే ఎక్కువ బాధపడతారు. ఎవరు ఎలా పోతే నాకెందుకులే అనుకునేవాళ్లే ఉండారా దర్జాగా ఉండగలుగుతారు. అవును కదా. తప్పులేని చోట తలవంచకు, నమ్మకం లేని చోట వాదించకు. అర్థమైందా? మంచి మనస్సు వారికి భగవంతుడు ఏ కష్టాలు కల్పించినా సరే అంతకు రెట్టింపు సంతోషాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తారని గుర్తించుకోండి. కోట్లు కూడా పెట్టి కడుపు నిండా తినలేని వారికంటే కష్టాన్ని నమ్ముకుని కడుపు నిండా తినేవారు అదృష్టవంతులు. నిజమే కదా, మన శరీరంలో ఎక్కువ భాగం నీరే ఉంటుంది. ఏదైనా గాయమైతే మాత్రం రక్తం బయటకు వస్తుంది, గుండె నిండా రక్తం ఉంటుంది. కానీ మనసు గాయపడితే మాత్రం కన్నీళ్లు బయటకు వస్తాయి. ఎంత విచిత్రము, మనం ఎంత తెల్లగా ఉన్నా సరే నీడ మాత్రం నల్లగానే ఉంటుందని తెలుసుకో. రంగుతో కాదు జీవితం మంచి మనసులో ఉండాలని గుర్తించుకో. జీవితం ఏది మనకు నేర్పదు, మనకు ఎదురయ్యే మనుషులు వాళ్ల ప్రవర్తన బట్టి మనం ఎంతో నేర్చుకోవాలి. జ్ఞానంతో చెప్పే వాళ్ల మాటలు వినకపోయినా నీకేం పర్వాలేదు, కానీ అనుభవంతో చెప్పే వాళ్ల మాటలు మాత్రం పెడచెవిన పెట్టకు, ఖచ్చితంగా వినాలి. ఇంట్లో ఖర్చు విలువ తెలియక, కష్టం విలువ తెలియకుండా కొడుకుని, అలాగే బంధాల విలువ తెలియకుండా కూతుర్ని ఎంత పెంచినా అది దండగే ఉంటుందని తెలుసుకో. నువ్వు నడిచే దారిలో అడ్డువస్తే ఆపాల్సి ఉంది ప్రయాణాన్ని కాదు, నడిచే పద్ధతిని మార్చాలి. చేసే పనిలో ఆటంకం వస్తే తప్పు కాదు, ప్రయత్నించే విధానాన్ని నువ్వు మార్చాలి. ఏడ్చే కన్నుకు ఇచ్చిన దేవుడే దాన్ని తుడిచే వేలుని కూడా ఇస్తాడు, తెలుసుకో. నన్నుతో ఏడ్చిన ప్రతిసారి తుడిచే వేరు నీకు ఉందని మర్చిపోకు, తుడుచుకోకుండా అలానే కృంగిపోకు. ఓదార్చే వారి కోసం ఎప్పుడూ ఎదురు చూడకండి. ఎవరు రారు మీకు అవసరం ఉన్నా లేకపోయినా సరే ఒకేలా ఉండు, అవసరం కోసం నటించకు. అర్థమైందా? అసలు ఈ లోకంలో నాకోసం ఎవరున్నారని ఆలోచించే దానికంటే నన్ను నమ్ముకొని ఎవరు జీవిస్తున్నారని ఆలోచించు. జీవితం ఎంత బాగుంటుందో నీకే తెలుస్తుంది. జీవితంలో ధనం కంటే ముఖ్యమైనది మనశ్శాంతి. ఎందుకంటే దాన్ని ఎవరు కూడా అమ్మలేరు, కొనలేరు. అసలు ఏ బంధమైనా సరే పెరగాలన్నా, నిలబడాలన్నా మరియు హ్యాపీగా కొనసాగాలన్నా ఒకరి మాట ఒకరు ఖచ్చితంగా విని తీరాలి. అప్పుడే కదా ఆ బంధం అక్కడ నిలబడుతుంది. ఒకరి మౌనం ఒకరు ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సిందే. లోపాలు లేని మనిషి, లోటు లేని జీవితం ఈ లోకంలో ఎవరికీ ఉండదు. సాధ్యమైతే మార్చుకోవాలి, లేకపోతే అలవాటు చేసుకోవాలి. అంతేకాదు మనసుని గాయం చేయకూడదు. అర్థమైందా? వ్యక్తిత్వం ఉంటే ఒకరు నిర్ధారిస్తేనే దగ్గరికి వచ్చేది కాదు, ఒకరు కించపరిస్తే పోయేది కాదు. అది మన నడవడిక, మన ప్రవర్తన, దాన్ని ఆపలేరు, తీసుకుపోలేరు. అసలు యాభై ఏళ్ల తర్వాత శృంగారం చేయకండి, ఎందుకంటే అది మిమ్మల్ని భౌతికంగానే కాదు మానసిక మానసికంగా కూడా దెబ్బతీస్తుందని గుర్తుంచుకోండి. లోకంలో అన్నిటికంటే కొలువైన పని ఏంటో తెలుసా? నమ్మకాన్ని కోల్పోవడం. అన్నిటికంటే కష్టమైన పని నమ్మకాన్ని నిలబెట్టుకోవడం. అన్నిటికంటే కఠినమైన పని పుస్తకాన్ని చదివి సంపాదించుకోవడం. మనుషులను చదవడం మాత్రం అస్సలు నువ్వు మర్చిపోవద్దు. ఇప్పటికి లోకంలో ధ్యానం కంటే లోకజ్ఞానం ముఖ్యమైంది. తనకు తాను గురువైన వ్యక్తి జగద్గురువు అవుతాడు. నిజమైన వ్యక్తి జ్ఞానం లేకుండా వేరొకరి నుంచి జ్ఞానాన్ని ఆశించడం అంటే చీకటి నుండి చీకటిలోనికి ప్రవేశించినట్టే గుర్తించుకోండి. అద్దంలో మనల్ని మనం చూసుకున్నంతగా మానసికంగా మనల్ని మనం దర్శించుకోవాలి. అపార్థం చేసుకోవడం వల్ల మన మీద మనమే నమ్మకం కోల్పోయే జీవితం మీద, దేవుడి మీద కూడా నమ్మకాన్ని కోల్పోతాము. జాగ్రత్తగా గుర్తించుకోండి. సరైన నిర్ణయం తీసుకోకపోతే సమస్యలన్నీ ఖచ్చితంగా వస్తాయి. ఈ నిర్ణయము సమస్య అవుతుందని తెలుసుకో. నువ్వు ప్రేమించిన దానిని నువ్వు ధ్వంసం చేయడం చాలా తేలిక. ఉన్నప్పుడు దాని విలువ తెలియదు, కానీ లేనప్పుడు మాత్రమే దాని విలువ తెలుస్తుంది, గుర్తుంచుకో. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.